హలో ఫ్రెండ్స్, హీరో రామ్ చరణ్ కి స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిన comedian Brahmanandam. Mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లు నటిస్తున్నారు. ఇందులో శ్రీకాంత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే మెగా అభిమానులు భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో చరణ్ ద్విపాత్రాభినయం చేయబోతున్నాడు. అలాగే ఇదివరకు ఎన్నడూ కనిపించని రేంజ్లో పొలిటికల్ లీడర్ పాత్రలో కనిపించనున్నాడు. దీంతో ఈ మూవీ కోసం వరల్డ్ వైడ్ మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కొన్ని నెలలుగా శరవేగంగా జరుగుతుంది. ఇటీవల ఈ సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్లో ప్రారంభించారు. ఇక ఇదే షెడ్యూల్లో హాస్యబ్రహ్మ బ్రహ్మానందం కూడా జాయిన్ అయ్యాడు. ఇండియన్ టూలోనూ బ్రహ్మానందం నటించినట్లు తెలుస్తుంది. గేమ్ చేంజర్ సినిమాలో స్పెషల్ అపీరెన్స్ పాత్ర ఉంటుందని కొద్ది రోజుల ప్రచారం నడుస్తుంది. ఈ పాత్రలో బ్రహ్మానందం కనిపించనున్నారని, ఇందుకైన రెండు రోజులు డేట్లు కేటాయించినట్లు సమాచారం. మంగళవారం బ్రహ్మానందం సెట్లో అడుగుపెట్టారని, అప్పుడు ఆయనకు సంబంధించిన షూట్ కూడా జరిగిందని తెలుస్తుంది. ఇక తన పాత్ర షూటింగ్ అనంతరం చెర్రీకి ఓ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు బ్రహ్మి. ఇటీవల తను రాసిన ఆత్మకథ నేను అనే పుస్తకాన్ని చెర్రీకి బహుమతిగా అందించాడు. ఈ పుస్తకం గురించి చరణ్ తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశారు. ఈ పుస్తకంలో ఎన్నో జీవిత సత్యాలు, జీవితానికి సరిపడా పాఠాలు, నవ్వులు అన్నీ ఉన్నాయని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం చరణ్ షేర్ చేసిన ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి.